Praise the Lord, hallelujah.
Hallelujah.
అందరూ సిద్ధంగా ఉన్నారా? సిద్ధముగా ఉన్నారా? యుద్ధానికి సిద్ధముగా ఉన్నారా? ఎవరితో యుద్ధం చేయాలి? ఎవరితో యుద్ధం చేయాలి? సాతానుతో యుద్ధం చేయాలి. నాతో యుద్ధం చేస్తే ఏ ఉపయోగం లేదు. Praise the Lord, hallelujah. ప్రియ సహోదరులారా, పునీత లూకా గారు తన సువార్తల్లో అనేక సందర్భాలలో యేసు ప్రభు యొక్క జీవన విధానాన్ని గురించి చాలా చక్కగా రాస్తూ ఉంటాడు. Praise the Lord, hallelujah.
Hallelujah.
ఈరోజు మనం అందరం ఎక్కడున్నామండి? ఎక్కడున్నాం? ఎక్కడున్నాం? సిలువ దగ్గర. కింద ఉందా, పైన ఉందా?
పైన.
కొండ మీద ఉందా, నేల మీద ఉందా?
కొండపై.
Praise the Lord.
Praise the Lord.
యేసు ప్రభు దినచర్య గురించి రాస్తున్నటువంటి సందర్భంలో లూకా గారు చాలా చక్కగా వివరిస్తారు యేసు ప్రభు గురించి. యేసు ప్రభు ఉదయం లేవగానే, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయేంత వరకు టైం టేబుల్ అంతా కూడా లూకా గారు చాలా చక్కగా రాస్తాడు. Praise the Lord, hallelujah. ఆయన వేకువ జామున లేచి ఎక్కడికి వెళ్ళాడండి? ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థన చేసుకోవడానికి ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు. ఆయన వేకువ జామున లేచి ఒక కొండ మీదకి వెళ్ళి రాత్రంతయు ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా మనం చూస్తున్నాం. Praise the lord. ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళి రాత్రంతయు ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా చూస్తున్నాం. ఏకాంతముగా ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా, నిర్జన ప్రదేశానికి వెళ్ళి ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Praise the lord, hallelujah.
Hallelujah.
యేసు ప్రభు ఏదైనా చెయ్యాలి అని ఆలోచన ఆయనకు వస్తే వెంటనే ఆయన ఆ పని చెయ్యడు. ఏం చేస్తాడండి? ఎక్కడికి వెళ్తాడు? ముందుగా ఎవరితో సంప్రదించడానికి వెళ్తాడు? తండ్రి దేవునితో సంప్రదించడానికి ఏకాంతముగా ఎత్తైన పర్వతం మీదకు వెళ్తూ ఉంటాడు. Praise the lord, hallelujah. ఆయన
Hallelujah.
Hallelujah.
మొట్టమొదటిగా పన్నెండు మంది అపోస్తులను ఎన్నిక చేయడానికి ముందు ఆయన ఏం చేశాడండి? ఏకాంతముగా ఒక పర్వత ప్రాంతం మీదకు వెళ్ళి ఆయన రాత్రంతయు ప్రార్థనలో గడిపి కిందకు వచ్చి పన్నెండు మంది అపోస్తులను ఎన్నిక చేస్తాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా ముందు రోజే ముందుగానే ఆయన ఏకాంతంగా ప్రార్థనలో గడుపుతూ ఉంటాడు. ఒక నిర్జన ప్రదేశానికి వెళుతూ ఉంటాడు. Praise the lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
Hallelujah.
ఈరోజు మనం అందరం ఎక్కడికి వచ్చామండి? ఎక్కడికి వచ్చాం? ఒక ఒక కొండ మీదకి వచ్చాం. ఏ ఉద్దేశంతో వచ్చాం? యేసు ప్రభుకు ఒక ఉద్దేశం ఉంది. ఆయన ఏకాంతంగా ఎందుకు వెళుతూ ఉన్నాడు? ఒంటరిగా ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఎత్తైన పర్వతం మీదకి ఎందుకు వెళుతున్నాడు? ఆయన ఉద్దేశం ఏమిటో ఆయనకి ఒక ఐడియా, ఒక క్లారిటీ ఉంది. మరి ఈరోజు మనం ఎందుకు వచ్చామో మనకు క్లారిటీ ఉందా? ఐడియా ఉందా? ఎందుకు వచ్చాము ఇక్కడికి? ప్రతి సంవత్సరం జరిగే పండుగ ఈ సంవత్సరం కూడా వెళదా, అవునా కాదా?
Praise the Lord, హల్లెలూయా. కొండ మీదకు వచ్చే మీ అందరికీ ఈరోజు ఒక ఉద్దేశం ఉండాలి, ఒక తలంపు ఉండాలి. యేసు ప్రభు కూడా ఒక తలంపు ఉంది. ఆయన ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఎవరెవరి కోసం ప్రార్థన చేయాలి, ఏ ఉద్దేశాల కోసం ప్రార్థన చేయాలి, దేనికోసం ప్రార్థన చేయాలో ఆయన ఏకాంతముగా ప్రార్థన చేసేటప్పుడు ఒక ఉద్దేశం ఉంది. ప్రియ సహోదరులారా, ఆయన ఏ పని చేయాలన్నా ఒంటరిగా చేయలేదు. తండ్రి దేవునితో ప్రార్థనలో సంప్రదించిన తర్వాతనే ఏ పనైనా చేసేవాడు. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నామండి? దేవుని బిడ్డలుగా ఏం చేస్తున్నాం? డబ్బులుంటే మనకి ఇష్టం వచ్చింది కొనుక్కుంటున్నాం. డబ్బులుంటే మనకి ఇష్టం వచ్చిన చోటకి వెళుతూ ఉన్నాం. డబ్బులుంటే ఏదైనా మనం చేస్తూ ఉన్నాం. మీరు చేసే ప్రతి పని ముందు దేవుణ్ణి అడిగారా? మీరు తలంచే ప్రతి తలంపు ముందు ఇది మీ చిత్తమేనా, ఇది మీకు ఇష్టమేనా అని ఎప్పుడైనా దేవుణ్ణి మనం అడిగామా? We think that we can do everything. We think money can do everything కదా. డబ్బులు అన్ని మనం అన్ని పనులు చేస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రియ సహోదరు, దేవుడే దేవుని కుమారుడై ఉండి కూడా ఆయన ఏ చిన్న పని చేయాలన్నా ఆయన దేవునితో సంప్రదించకుండా, ప్రార్థనలో గడపకుండా ఏ పని చేయలేదు. మరి ఆయన బిడ్డలమైన మనం, జ్ఞానస్నానం ద్వారా ఆయన రాజ్యంలో వారసులమైనటువంటి మనం ఉదయం లేస్తున్నామా? లేవగానే నీ నోటిలో నుంచి వచ్చే మొదటి మాట ఏమై ఉంటుంది? ఉదయం లేవగానే నీవు చేసే మొదటి పని ఏమై ఉంటుంది? ఉదయం లేవగానే నీకు వచ్చే మొదటి ఆలోచన ఏమై ఉంటుంది? ప్రైజ్ the lord, హల్లెలూయా.
Hallelujah.
మీకే తెలుసు ఎంతమంది ఉదయం లేవగానే ఉదయం లేవగానే సిలువ గుర్తు వేసుకుని చిన్న ప్రార్థన చేసుకుని మిగతా పనులు చేస్తామన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు కొట్టండి. మిగతా వాళ్ళ సంగతి ఏంటి? మా మాకు కుదరదు స్వామి, మా వల్ల కాదు స్వామి అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. అందుకని నేనేమని చెప్పాను, ఇక్కడే ఉండాలి. ప్రైజ్లా.
Praise the Lord.
ఈ చప్పట్లు కొట్టే వాళ్ళందరూ ఇంటికి వెళ్ళి వచ్చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. ప్రైజ్లా, Hallelujah, Hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కొండ మీదికి వచ్చాం, యేసు ప్రభు పాదాల చెంతకు వచ్చాం. యేసు ప్రభు యొక్క దీవెనలు పొందుకోవడానికి వస్తే ఇదిగో ఆయన చెప్పే ప్రతి మాటను ఆలకించండి. విశ్వసిస్తే సమస్తము సాధ్యమే అని ప్రభు అంటున్నాడు. Praise the Lord,
Praise the Lord.
ఇన్ని సంవత్సరాల మన విశ్వాస జీవితంలో ఎప్పుడైనా దేవుణ్ణి చూసామా?
Hallelujah.
ఉన్నారా ఎవరైనా దేవుణ్ణి చూసిన వాళ్ళు ఉన్నారా? కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి కదా, చూసామా ఎప్పుడైనా దేవుణ్ణి? Praise the Lord. విశ్వాసులకు రెండు రకాల నేత్రాలు ఉంటాయంట. మొదటిది శారీరక నేత్రాలు, రెండవది హృదయ నేత్రాలు. Praise the Lord. శారీరక నేత్రాలు చక్కగా కనిపించినంత మాత్రాన హృదయ నేత్రాలు చక్కగా ఉన్నాయని మనం చెప్పలేం. Praise the Lord. శారీరక నేత్రాలు ఎంతగా దేవుణ్ణి చూస్తాయో ఆత్మీయ నేత్రాలు కూడా అంత గొప్పగా తెరవబడతాయి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah,
Hallelujah.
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 ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం సిలువ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఇది మామూలు సిలువ కాదు, విజయ సిలువ మహోత్సవం. ఈ సిలువ మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి మనందరి జీవితంలో దేవుడు విజయాన్ని దయచేయబోతున్నాడు, గొప్ప కార్యాలు దయచేయబోతున్నాడు,
Amen.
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 ఉన్నతంగా మనందరినీ దీవించబోతున్నాడు.
Amen.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah,
Hallelujah.
Hallelujah.
hallelujah. ప్రియ
Hallelujah.
Hallelujah.
సహోదరి సహోదరులారా, ఇది విజయ సిలువ అని అంటున్నాం. విజయ సిలువ అని ప్రతి విశ్వాసి ఉదయం లేవగానే ఏం చేస్తారండి? ఏం చేస్తారు? సిలువ గుర్తేస్తారా లేదా? ఒకసారి అందరూ ఏంటి? పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.
Amen.
అందరూ వేస్తారా? కొంతమంది సిగ్గుపడుతున్నారు, అటు ఇటు చూస్తున్నారు ఇట్లా అని. ప్రైజ్ అందరు కూడా అందరు బహిరంగంగా చేయండి. అందరు సిలువ ముద్ర వేయండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామములో దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.
Amen.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మ సిలువ గుర్తు ఎప్పుడైతే నీ వేస్తున్నావో దేవుడే సాక్షాత్ నీ ముందు ప్రత్యక్షమవుతున్నాడు. Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 ఎప్పుడైతే సిలువ ముద్ర వేస్తున్నావో దేవుని నీవు ఆహ్వానిస్తూ ఉన్నావు, దేవుని సహాయాన్ని నీవు కోరుతున్నావు. ప్రభువా, ఈ లోకంలో జీవించినటువంటి నేను నిమిత్త మాత్రుడను, నిమిత్త మాత్రురాలను మాత్రమే. నా కృప మీ, మీ కృప నాకు కావాలి, మీ దీవెనలు మాకు కావాలి అని దేవుని యొక్క సహాయాన్ని కోరటమే ఈ సిలువ ముద్ర. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah.
ఇది విజయ సిలువ ముద్ర.
Hallelujah.
మీరు ఒక్కసారి విశ్వాసంతో సిలువ ముద్ర వేస్తే తప్పకుండా మీరు చేసే ప్రతి పనిలో దేవుడు విజయాన్నే దయచేస్తాడు.
Amen.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఈ సిలువ మనందరికీ రక్షణ ముద్ర.
Hallelujah.
Amen.
ఈ సిలువ మన పాపాలను పరిహరించినటువంటి ముద్ర. ఈ సిలువ మనందరినీ పరలోకానికి చేర్చినటువంటి ముద్ర. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
అందుకనే దీనిని మనం విజయ సిలువ మహోత్సవం అంటున్నాం. ప్రియ సహోదరులారా, యేసు ప్రభు మరణించిన తరువాత సుమారుగా మూడు వందల సంవత్సరాల వరకు ఈ సిలువ వాడుకలో లేదు.
మూడు వందల సంవత్సరాల వరకు సిలువ పేరు ఎత్తిన వాళ్ళు లేరు, సిలువ గురించి ధ్యానించిన వాళ్ళు లేరు, సిలువ గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. కారణం ఏమిటంటే, ఎవరైతే సిలువ నామాన్ని స్మరిస్తారో వాళ్ళ నాలుకలు కత్తిరించబడ్డాయి. ఎవరైతే ప్రభువు గురించి మాట్లాడతారో వాళ్ళు ఘోరంగా హింసించబడ్డారు. చాలామంది సిలువను ఒక శాపంగా చూశారు, సిలువను ఒక ప్రమాదంగా చూశారు, సిలువను ఒక కష్టంగా చూశారు. సుమారుగా మూడు వందల సంవత్సరాల వరకు సిలువ నామం పైకి రాలేదు, బయటికి రాలేదు. అది ఏం జరిగిందంటే ప్రియ సహోదరులారా, మూడు వందల సంవత్సరాల తర్వాత కాన్స్టాంటైన్ రోమన్ చక్రవర్తి దేవునిలో బలపడ్డాడు. దేవుని బిడ్డగా కావాలని ఆశపడ్డాడు. ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయన మరుసటి ఉదయాన శత్రు సైన్యం మీద యుద్ధానికి వెళ్ళాలి. ఆయన నిద్రిస్తూ ఉండగా దేవుడు ఆయనకు కలలో కనిపించి, ఇదిగో నీవు చేస్తున్నటువంటి యుద్ధంలో, నీవు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో ముందుకు వెళ్ళాలి అంటే, విజయంతో నీవు వెళ్ళాలంటే సిలువ ముద్ర ధరించుకుని వెళ్ళాలి. సిలువ నామములో నీవు యుద్ధం చేయాలి, సిలువ సంకేతంతో నీవు ముందుకు వెళ్ళాలి అని కలలో కనిపించినప్పుడు రోమన్ చక్ర చక్రవర్తి అయినటువంటి కాన్స్టంటైన్ వెంటనే అనేకమైనటువంటి సిలువ జెండాలను ఆవిష్కరించాడు. వాటి మీద ఒక పెద్ద సిలువను మరి గీపించాడు, ముద్రించాడు. ఈ సిలువతో వాళ్ళు యుద్ధానికి వెళ్ళగా శత్రు సైన్యము శత్రు సైన్యము వెంటనే ఓడిపోయి వాళ్ళందరూ కూడా విజయముతో తిరిగి వచ్చారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ప్రియ సహోదరులారా, మొన్నటి వరకు శాపంగా ఉన్నటువంటి సిలువ, మొన్నటి వరకు సిలువ పేరు చెప్పడానికే భయపడినటువంటి ప్రజలు ఎప్పుడైతే ఈ విజయాన్ని చూశారో అందరూ కూడా సిలువ నామములో ప్రభువును స్తుతించడం ప్రారంభించారు.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రియ సహోదరుల, అది మాత్రమే కాదు, కాన్స్టంటైన్ యొక్క తల్లి హెలెనా, ఆమె దేవుడంటే చాలా ఇష్టం.
Hallelujah.
పుణ్యస్థలాలకు వెళ్ళి దేవుని దర్శించాలి అంటే ఆమెకి చాలా ఇష్టం. ఇలాంటి పవిత్రమైనటువంటి ప్రార్థనా స్థలాలకు వెళ్ళి ప్రార్థన చేయాలంటే ఆమెకి ఇష్టం. అక్కడ దేవుని ఆలయాలు కట్టాలంటే ఆమెకి ఇష్టం. దైవ కార్యాలలో చాలా యాక్టివ్గా ఉత్సాహంగా పాలు పంచుకున్నటువంటి తల్లి ఈ కాన్స్టంటినోపుల్ యొక్క తల్లి హెలెన్. ప్రియ సహోదరులారా, ఆమె అనేకమైనటువంటి పుణ్యస్థలాలను దర్శిస్తూ ఉండగా ఒకరోజు సిలువ కుట్ట తవ్వకాలలో అనేకమైనటువంటి సిలువలు బయటపడ్డాయి.
అనేకమైనటువంటి సిలువలు బయటపడ్డాయి. అయితే ఆ సిలువలలో యేసు ప్రభు సిలువ ఏదో ఎవరికి అర్థం కావటంలా. యేసు ప్రభుని కొండ మీద ఎంత ఎంతమంది ఎంతమందిని సిలువేశారు? కొండ మీద ఎంతమందిని? ముగ్గురిని సిలువేశారు. ఈ మూడు సిలువలలో ఏది యేసు ప్రభు సిలువో ఎవరికి అర్థం కాలేదు. అయితే ప్రియ సహోదరులారా, అక్కడున్నటువంటి ఒక కుష్టి రోగిని ఆమె తీసుకుని వచ్చి ఆ సిలువను తాకినప్పుడు, ఎప్పుడైతే యేసు ప్రభు సిలువ వేయబడినటువంటి ఆ సిలువను తాకిందో వెంటనే ఆ వ్యక్తికి ఆ కుష్టి రోగము నుండి విడుదల కలిగింది. గట్టిగా చప్పట్లు కొడదామా?
Praise the Lord.
అక్కడ ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని తీసుకుని వచ్చినప్పుడు ఆ సిలువతో ఆ బిడ్డను తాకగానే చావు బ్రతుకులో ఉన్నటువంటి ఆ వ్యక్తి మళ్ళీ జీవాన్ని పొందుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ గొప్ప దేవుని ఆరాధిద్దాం.
Praise the Lord.
ప్రియ సహోదరులారా, అనేకమైనటువంటి పుణ్యస్థలాలకు వెళ్తున్నాం, అనేకమైనటువంటి పవిత్రమైనటువంటి కేంద్రాలకు మనం వెళుతూ ఉన్నాం. సిలువను చూసినప్పుడు సిలువ పాదాల దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకుంటూ ఉన్నాం, దేవుని ఆరాధిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం. ఆ రోజు ప్రారంభమైనటువంటి సిలువ స్వస్థతలు ఈ రోజు వరకు జరుగుతూనే ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసముతో నీవు ప్రార్థిస్తే, దేవుని యందు నమ్మకముతో నీవు ప్రార్థిస్తే, నీవు చేసేది చిన్న ప్రార్థనైనా అది గొప్ప స్వస్థతగా మారిపోతుంది, గొప్ప దీవెనకరంగా మారిపోతుంది.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ఒకప్పుడు ప్రియ సహోదరులారా, ఈ సిలువను చూసి భయపడ్డారు. ఆ రోజుల్లో ఎవరికి సిలువ వేసేవాళ్ళు అంటే రాజద్రోహులకు, దుండగులకు, పెద్ద పెద్ద బందిపోటు దొంగలకు మాత్రమే సిలువను వేసేవాళ్ళు. ఎవరైనా సిలువ మీద మరణిస్తున్నారు అంటే ఈయన ఏదో గొప్ప తప్పు చేస్తుంటాడు, రాజద్రోహుడు అయి ఉంటాడు, బందిపోటు దొంగ అయి ఉంటాడని ప్రజలు హేళనగా మాట్లాడేవాడు. ప్రజలు ఆ సిలువ గురించి, ఆ సిలువ మరణం గురించి, ఆ దానిలో మరణించే వాళ్ళ గురించి హేళనగా మాట్లాడేవారు. కానీ గమనించండి ప్రియ సహోదరులారా, ఎప్పుడైతే యేసు ప్రభు ఆ సిలువ మీద మరణించాడో ఆ సిలువకు విలువ పెరిగింది. ఆ సిలువ పవిత్రమైన సిలువగా మారింది. అది ఒక ఉన్నతమైన సిలువగా మారింది.
Praise the Lord.
అది జీవాన్నిచ్చే సిలువగా మారింది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
అందుకనే ప్రియ సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది పాము కాటుకి చనిపోతున్నటువంటి సందర్భంలో దేవుడు మోషే ప్రవక్త ద్వారా ఆజ్ఞాపించాడు, నీవు పాము రూపంలో ఉన్నటువంటి ఒక సిలువను చేసి వాళ్ళందరికీ చూపించు, అది చూసిన వారికి రక్షణ కలుగుతుంది. ఇక్కడ చాలా చక్కటి వాక్యం ఉంది. నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
గమనించండి ప్రియ సహోదరులారా, యేసు ప్రభు బ్రతుకున్నప్పుడు ఆయన విలువ మనకు అర్థం కాలేదు. యేసు ప్రభు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆయన విలువ మనకు అర్థం కాలేదు. యేసు ప్రభు మన మధ్యలో తిరుగుతున్నప్పుడు ఆయన విలువ మనకు అర్థం కాలేదు. ఎప్పుడైతే ఆ సిలువ మీద మరణించి మూడవ రోజు సజీవుడయ్యాడో అప్పుడే ఆయన నిజమైనటువంటి దేవుడని మనం విశ్వసించాం. అప్పుడే మనం నిజమైనటువంటి విశ్వాసంలో బలపడ్డాం. అప్పుడే ఎంతోమంది ముందుకు వచ్చారు. అప్పుడే ఎంతోమంది విశ్వాసంలో బలపడి ఉన్నారు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, గలతీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయము పద్నాలుగో వచనములో పౌలు గారు ఈ విధంగా అంటున్నారు, మనం ఈ లోకములో దేని గురించైనా గొప్పలు చెప్పుకోవాలంటే అది కేవలము సిలువ గురించి మాత్రమే గొప్పలు చెప్పుకోవాలి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
కారణం ఏమిటంటే ఆ సిలువ మీద మరణించినటువంటి ప్రభు ద్వారా మనకు రక్షణ లభించింది, స్వస్థత లభించింది, విడుదల విమోచన మనకు లభించింది.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
ఈరోజు మనం ఎవరి గురించి గొప్పలు చెప్తున్నాం? ఎవరి గురించి గొప్పలు చెప్తున్నాం? క్రీస్తు ప్రభు గురించి చెప్తున్నారా? ఎప్పుడైనా చెప్పారా? మా అబ్బాయి వందకు వంద మార్కులు వచ్చినాయండి, మా అబ్బాయి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడండి, మంచి ర్యాంకు సంపాదించాడండి, గోల్డ్ మెడల్ సంపాదించాడండి, మేము కొత్త కారు కొనుక్కున్నామండి, మాకు ఈరోజు పంటలు బాగా పండాయండి, మా ఆయన చాలా మంచోడండి, మా ఆవిడ ఇంకా చాలా మంచిదండి, ఆమె నోరు తెరిస్తే అన్ని ముత్యాలే వస్తాయండి. ఎవరి గురించి గొప్పలు చెప్తున్నావు? ప్రైస్తలా, హల్లెలూయా.
Hallelujah.
ఎప్పుడైనా సిలువ గురించి గొప్పలు చెప్పావా? ఈరోజు పౌలు గారు అంటున్నాడు, దేవుని విశ్వసిస్తున్నటువంటి మనం, దేవుని బిడ్డలమైనటువంటి మనం, ఒకవేళ మన నోటిలో నుంచి గొప్ప మాటలు వస్తే అది కేవలము సిలువ గురించి మాత్రమే, యేసు ప్రభు గురించి మాత్రమే. ప్రైజ్లా, Hallelujah.
Praise the Lord. Hallelujah.
సిలువ అంటే ఎంతమందికి ఇష్టం? చేతులు పైకి లేపండి. ఎంతమందికి సిలువ అంటే ఇష్టం? వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు కొట్టండి. నెంబర్ టూ, ఎంతమంది దగ్గర సిలువ ఉంది? మంగళసూత్రంలో కావచ్చు, జపమాలలో కావచ్చు, మెడకి కావచ్చు, ఎంతమంది దగ్గర సిలువ ఉంది? కొంతమంది సగం ఎత్తారంటే సగం సిలువే ఉంది మీ దగ్గర. ఇంటి దగ్గర కాదమ్మా, ఇక్కడ మా ఇంటి దగ్గర పెట్లో ఉంది సామి, బీరువాలో ఉంది సామి. ఇక్కడ ఎంతమంది దగ్గర సిలువ ఉంది? ప్రైస్లా, నిజంగా చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టండి.
Praise the Lord.
దేవుడు మిమ్ము హేరాళముగా దీవించును గాక, మీ బాధలు వ్యాధులన్నీ సిలువ ద్వారా తొలగించును గాక, అనేక అద్భుత కార్యాలు మీ జీవితంలో చేయును గాక.
Amen. Amen. Amen.
Praise the Lord, Hallelujah.
Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఒకటవ పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగులో మనం చూస్తున్నాం, ఆయన మన పాపములను తలపై మోసుకుని ఆయన పొందిన దెబ్బల ద్వారా, ఆయన పొందినటువంటి గాయాల ద్వారా మనకు స్వస్థతనిచ్చాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah.
Hallelujah.
ప్రియ సహోదర లూకా గారు రాసినటువంటి దినచర్యలో యేసు ప్రభు ఉదయాన్నే లేవగానే ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు, నెంబర్ వన్.
Hallelujah.
రెండవది, అనేక ప్రాంతాలలో ఆయన వాక్యాన్ని బోధించాడు, నెంబర్ త్రీ. ఆయన అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేశాను. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
కుంటి గుడ్డి అనేక రకరకాల రోగాలతో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన హృదయము తల్లడిల్లిపోయిందంట. Praise the Lord.
Praise the Lord.
Hallelujah. మీలో ఎవరెవరైతే అనారోగ్యముతో అనేక సమస్యలతో బాధలతో వచ్చారో మీ కుడి చేతిని పైకి లేపండి.
Hallelujah.
అనారోగ్యంతో కానీ, నొప్పితో కానీ, వేదనతో కానీ, సమస్యలతో కానీ ఎవరైనా వస్తే మీరు కుడి చేతిని పైకి లేపి అడగండి, ప్రభువా, ఈ సిలువ మహోత్సవ పండుగ శుభ సందర్భాన నాకు స్వస్థత జరుగునుగాక, నాకు విడుదల కలుగునుగాక, సంపూర్ణ స్వస్థత మీ గాయాల ద్వారా నాకు కలుగునుగాక, మీ సిలువ గాయాల ద్వారా మాకు కలుగునుగాక.
Amen. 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 Amen.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 ప్రియ సహోదరి సహోదరులారా, ఆ సిలువ మనందరికీ రక్షణ సిలువ. ఉదయం లేవగానే మన ప్రార్థన సిలువతో ప్రారంభమవుతుంది. మన ప్రార్థన సిలువతో, సిలువ గుర్తుతో ముగిస్తుంది. ప్రతి గురువు దివ్య పూజా బలి సిలువ గుర్తుతో ప్రారంభిస్తూ ఉంటాడు. సిలువ గుర్తుతో దీవెనలన్నీ కూడా మన మీద కుమ్మరించి ముగిస్తూ ఉంటాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
సిలువ మన జీవితంలో భాగం కావాలి. సిలువ గుర్తు మన హృదయంలో ముద్రించబడాలి. సిలువ పట్ల మనం ప్రేమ, ఆప్యాయత, ప్రేమ, గౌరవము కలిగి ఉండాలి. సిలువను ఆరాధించిన వాళ్ళు రక్షించబడ్డారు. సిలువను చూసిన వారు రక్షించబడ్డారు. అనేక వ్యాధుల నుండి, బాధల నుండి సంపూర్ణ విడుదల వారికి లభించింది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah. అందరు కూడా లేచి నిలబడదాం.
Hallelujah.
క్రీస్తు సిలువయందు కలదు విజయము. Praise the Lord. Hallelujah.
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 ఎంతమందికి సిలువ ద్వారా బలము కావాలో చేతుల పైకి లేపండి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah. ఆ గొప్ప దేవుడు సిలువ ముద్ర మీ
Hallelujah.